కలో వెంకట నాయక, కలియుగ కథానాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులతో మాగుంట కుటుంబం ప్రజాసేవకై ఒంగోలు గడ్డపై అడుగుపెట్టింది. ప్రకాశం జిల్లా ప్రజల క్షేమం కోసం సాక్షాత్తు తిరుమల వెంకన్ననే ఇక్కడకు రప్పించి లోక కళ్యాణం కోసం కళ్యాణం జరిపించారు. భూదేవంత పీట, ఆకాశమంత పందిరి, సాక్షాత్తు వైకుంఠాన్ని తలపించే ఏర్పాట్లు, గోవింద నామస్మరణతో మారుమోగిన కళ్యాణ వేదిక, స్వామివారి కళ్యాణం తిలకించేందుకు తరలివచ్చిన భక్తజనం, ఒంగోలుని తిరుమలగా మార్చిన మాగుంట కుటుంబాన్ని స్వామివారు దీవించారు, ప్రజలు ఆశీర్వదించారు.
దండితో మాధవు నేనే తలచరే జనులు. గోవింద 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 గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
1991లో మాగుంట సుబ్బరామన్న రాజకీయ రంగ ప్రవేశం. నెల్లూరు నుండి ఒంగోలు రావటమే ఒక ప్రభంజనం సృష్టించింది. సుబ్బరామన్న రాక కోసం రహదారులన్నీ ఎదురు చూశాయి. ఎక్కడ చూసినా జనసందోహం, సుబ్బరామన్నను చూడాలనే ఆకాంక్ష, స్వచ్ఛందంగా తరలివచ్చిన ప్రజానికం అవ్యాజమైన ప్రేమతో మాగుంట సుబ్బరామన్నను అక్కున చేర్చుకున్నారు. ఏ ప్రాంతం వెళ్ళినా జన నీరాజనాలు, గజమాలలతో సత్కారాలు, సుబ్బరామన్న జిందాబాద్ అనే నినాదాలు, అభిమానం పూలవర్షమై కురిసింది.
ప్రజలే మెచ్చిన నాయకుడు, నాయకుడైన సేవకుడు, ప్రజలే తన ప్రాణమని, ప్రజలతోనే నేను అని ఎప్పుడు తన ఆలోచన ప్రజల బాగు కొరకు, తను వేసే ప్రతి అడుగు ప్రగతి బాట వైపు, అందుకనే అందుకనే అందుకనే
మహిళలు హారతులు పట్టి స్వాగతించారు. ఆనాడు రాముడికి లక్ష్మణుడు అండగా నిలిచినట్లు అన్న సుబ్బరామన్నకు తమ్ముడు సీనన్న బాసటగా నిలిచాడు. అన్న మాట కార్యరూపం చేశాడు. ప్రకాశం జిల్లాలో సుబ్బరామన్నకు వచ్చిన ఆదరణ చూసి అప్పటి సీనియర్ నాయకులే అభినందనల వర్షం కురిపించారు. సుబ్బరామన్న కార్యదక్షత వారికే ఆశ్చర్యాన్ని కలిగించింది. తిరుపతిలో జరిగిన ప్లేనరీ సమావేశం ముఖ్యమంత్రులు లాంటి వారు ఏర్పాట్లకు సారథ్యం వహించాల్సిన సమావేశాలు అవి. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ఎవరు ఈ బాధ్యతలు స్వీకరించగలరు అంటే ఏకగ్రీవంగా వినిపించిన పేరు ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు అని. బాధ్యతని బరువుగా భావించలేదు, పరువుగా భావించారు. మాగుంట వంశం పేరు ప్లేనరీ సమావేశాల్లో భారతదేశం మొత్తం కలవరించేలా చేసి చూపించాడు.
उच्छल जलधि लागे तव शुभ आशीष।
విధి వక్రించింది. తుపాకీ తోటాలకు సుబ్బరామన్న నేల కొరిగాడు.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీ.
జిల్లాలో కన్నీళ్లు కార్చని కన్నులు లేవు. సుబ్బరామన్నను పొట్టన పెట్టుకున్న వాళ్ళని శపించని నోళ్లు లేవు. పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులు సుబ్బరామన్న భౌతిక కాయాన్ని దర్శించి ఘనంగా నివాళులర్పించారు. మాగుంట పార్వతమ్మను ఓదార్చారు. అంతిమయాత్ర సాగుతుంటే జనసముద్రంలో పల్లకిలో ఊరేగుతున్నట్లుగానే ఉన్నాడు. అంతిమయాత్ర కాదు, అది కూడా విజయోత్సవ యాత్రలా సాగింది. భారత ప్రభుత్వం గౌరవ వందనంతో ఆయన అంతిమ సంస్కారం ముగించుకున్న మాగుంట సుబ్బరామన్నకు గుడి కట్టి గుండెల్లో ప్రతిష్ఠించుకున్నారు ప్రకాశం జిల్లా ప్రజలు. జిల్లాలో ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా మాగుంట సుబ్బరామన్న విగ్రహాలు సజీవంగా వెలిశాయి.
May his soul rest in peace.
May his soul rest in peace.
May his soul rest in peace.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరూ కూడా శ్రద్ధగా వినవలసిందిగా కోరుతూ,
As an industrialist, as a Congress party person, because I was in the Congress at that time.
చదువు కూడా అనుకుని అక్కడి నుంచి ఆయన వ్యాపారం చేయడం, ఆయన వ్యాపారం స్టార్ట్ చేసిన
ఒంగోలు రామ్నగర్ రెండవ లైనులోని మాగుంట కార్యాలయానికి వస్తే ఎదురుగా సాక్షి గణపతిలా స్వర్గీయ మాగుంట సుబ్బరామన్న స్వాగతిస్తూ ఆయన చిత్రపటం మనకి దర్శనమిస్తుంది. ఎంతటి వారైనా సరే ఒక్కసారి ఆయనకు నమస్కరించకుండా లోపలికి వెళ్ళలేరు. అటువంటి చిన్మయ రూపం సుబ్బరామన్నది. వాడిపోని గులాబీ దండతో కొలువై ఉంటాడు సుబ్బరామన్న అక్కడ. నవంబర్ 26వ తేదీ సుబ్బరామన్న జయంతి, డిసెంబర్ 1వ తేదీ ఆయన వర్ధంతి. అభిమానులకు పండుగ రోజు. అశేష జనం ఆయనతో ఉన్న అనుబంధాన్ని, జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. ఆయన చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా సీనన్న ఆధ్వర్యంలో వేలాది మందికి అన్నదాన కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఆయన వదిలి వెళ్ళిన సేవా కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి.
ధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే. ఏ కాలమున ధర్మమునకు హాని కలుగును, అధర్మము వృద్ధి నొందును, ఆయా సమయముల యందు శిష్టరక్షణ, దుష్ట శిక్షణ, ధర్మ సంరక్షణముల కొరకు ప్రతి యుగమున అవతారము దాల్చుచున్నాను. వీతరాగ భయక్రోధాః మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః. ఆ ఆ ఆ. అనురాగము, భయము, క్రోధము వదలి నాయందు మనస్సు లగ్నము చేసి ఆశ్రయించిన సత్పురుషులు జ్ఞానయోగము చేత పరిశుద్ధులై నా సాన్నిధ్యమును పొందిరి.
మాగుంట కుటుంబానికి ప్రజలు అండగా నిలిచారు. మాగుంట పార్వతమ్మకు ఎంపీ సీటు వరించింది. వదినమ్మకు అండగా మాగుంట సీనన్న నిలిచాడు. అన్న బాధ్యతలను తాను స్వీకరించాడు. పార్వతమ్మ విజయం కోసం నిరంతరం శ్రమించాడు. సుబ్బరామన్నను ఎలా దీవించారో అలానే పార్వతమ్మను దీవించి అఖండ మెజారిటీతో గెలిపించారు జిల్లా ప్రజలు.
ప్రజలే మెచ్చిన నాయకుడు, నాయకుడైన సేవకుడు, ప్రజలే మెచ్చిన నాయకుడు, నాయకుడైన సేవకుడు, ప్రజలే తన ప్రాణమని, ప్రజలతోనే నేను అని ఎప్పుడూ తన ఆలోచన ప్రజల బాగు కొరకు, తను వేసే ప్రతి అడుగు ప్రగతి బాట వైపు. అందుకనే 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 మాగుంట సీనన్న వెంట కదిలే చూడు జనం. జై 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 సీనన్న, జయ హో జయ హో మాగుంట సీనన్న. జై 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 సీనన్న, జయ హో జయ హో మాగుంట సీనన్న.
ఓ అకుంఠిత దీక్షితుడు, అభివృద్ధి కాంక్షితుడు, అజాత శత్రువే ఇతడు. ఓ ధర్మరక్ష పాలకుడు, ప్రజల కొరకు సేవకుడు, అలుపెరుగని శ్రామికుడే ఇతడు. చీకటైన బతుకుల్లోన వెలుగు నింపిన కిరణం ఇతడు. పేదవాడి కంచంలోన కడుపు నింపే మెతుకులు ఇతడు. దుక్కి దున్నెరై తన్నల చెమట చుక్క ఇతడు. నిరుపేదల ఇంటింటి పెద్ద కొడుకు ఇతడు. జై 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 సీనన్న, జయ హో జయ హో మాగుంట సీనన్న. జై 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 సీనన్న, జయ హో జయ హో మాగుంట సీనన్న. నువ్వు నేను కలిసి మనం, మనం మనం కలిసి జనం, జనం జనం కలిస్తేనే ప్రభంజనం. నిజం నిజం ఇదే నిజం, నీ వెంటే చూడు జనం, ప్రజల కొరకు చేస్తున్నావు ప్రస్థానం.
అనంతరం సుబ్బరామన్న దివ్య ఆశీస్సులతో, వదినమ్మ దీవెనలతో ఎంపీగా పోటీ చేసిన మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు వెనక్కి తిరిగి చూసింది లేదు. ప్రజానాయకుడిగా, అజాత శత్రువుగా, జిల్లా అభివృద్ధి ప్రదాతగా సొంత నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి 4 సార్లు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్సీగా విజయ దుందుబి మోగించిన సీనన్న ఆత్మగౌరవమే నినాదంగా ఒంగోలు పార్లమెంటు స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి 2024 ఎన్నికల్లో అఖండ విజయం చేకూర్చేందుకు ప్రజాగళం ఎగసిపడుతుంది, ప్రజాదళం ఉవ్వెత్తున కదలి వస్తుంది.
అన్న మా సీనన్న నువ్వే మా నాయకుడన్నా, అన్నా మా సీనన్నా, నీకే.
పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే నమ్మకంతో ఉన్న ప్రజలందరూ ఏ విధంగా స్పందిస్తున్నారనేది మీకు అర్థమవుతూ ఉన్నది.
మా జేజేలన్నా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
అదేవిధంగా పార్లమెంటుకు పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసరెడ్డి నన్ను
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రావటం అంటే నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నాము. ఇంతమంది అభిమానులు కోరిక తీరింది వారు ఇక్కడికి రావటం అనేది.
భారతదేశంలో మంచి నాయకత్వాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఎంతో పవన్ కళ్యాణ్
పగలురే పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.
బెటరు, వీళ్ళ మీద పోరాటం చేద్దామన్నంత కోపంతో జనసేన పార్టీ పెట్టాను నేను.
పగలురే పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు.
ఒంగోలు జిల్లా ప్రకాశం జిల్లా మొత్తంలో మాగుంట సుబ్బారావుని మనస్ఫూర్తిగా గెలిపించాల్సిందిగా కోరుకుంటాం.
సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
నాతో పాటు ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నుండి దామచర్ల జనార్దన్ రావు, కొండపి నియోజకవర్గం నుండి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, దర్శి నియోజకవర్గం నుండి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, కనిగిరి నియోజకవర్గం నుండి డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, మార్కాపురం నియోజకవర్గం నుండి కందుల నారాయణ రెడ్డి, ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుండి గూడూరి ఎరిక్షన్ బాబు, గిద్దలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి ముత్తుముల అశోక్ రెడ్డిలను సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా పొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచ.